కొవ్వూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పన్నుల వసూళ్లను ఇకపై డిజిటల్ విధానంలో చేపట్టేందుకు పైలట్ ప్రాజెక్టుగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశాల మేరకు ఈ చెక్పోస్టు వద్ద నూతన ప్రక్రియకు శ్రీకారం చుట్టామని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు తెలియజేశారు. కొవ్వూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చెక్పోస్టు వద్ద ఏర్పాటు చేసిన పైలట్ ప్రాజెక్టు ఈ పోస్ యంత్రాన్ని జేసీఎస్ చిన్నరాముడు, కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. జేసీ మాట్లాడుతూ కొవ్వూరు గామన్ బ్రిడ్జ్ వంతెన వద్ద గల ఏఎంసీ చెక్ పోస్టు వద్ద సెస్ వసూళ్లను నగదు రూపంలో కాకుండా డిజిటల్ పేమెంట్ ప్రక్రియను పైలట్ ప్రాజెక్టుగా చేపట్టి ప్రారంభించడం జరిగిందన్నారు. రాష్ట్రంలోనే ఈ తరహాలో తొలిసారిగా జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా ప్రప్రథమంగా ప్రారంభించుకున్నామన్నారు. ముప్పిడి మాట్లాడుతూ రైతులు పండించిన పంటలను ఇతర ప్రాంతాలకు తీసుకువెళ్లేటప్పుడు మార్కెట్ కమిటీ కట్టే పన్ను గతంలో నగదు రూపంలో చెల్లింపులు జరిగేవన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల ప్రజల పక్షపాత ప్రభుత్వం అన్నారు. ఆర్డీఓ రాణి సుస్మిత, తహసీల్దార్ ఏడీ మార్కెటింగ్ ఎం సునీల్ వినయ్, ఉన్నత శ్రేణి కార్యదర్శి టి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రైతులు పండించినటువంటి పంటలు మన ప్రాంతంలో పండించుకొని ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లేటప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీల ద్వారాగా ఏదైతే వ్యవసాయ మార్కెట్ యొక్క అభివృద్ధి కోసం, రైతుల యొక్క అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం ఏదైతే పన్ను వసూలటువంటి చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ఈరోజు ఇప్పటి వరకు కూడా మాన్యువల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాన్యువల్గా డబ్బులు కట్టించుకుని పన్నులు వసూలు చేసే కార్యక్రమం ఉంది. దానిని డిజిటల్ చేయాలని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారైనటువంటి శ్రీమతి ప్రశాంత్ గారు మొదటిసారిగా మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మార్కెట్ యార్డు వసూలు డిజిటల్ రూపంలో ఈ యొక్క పన్నులు వసూలు చేసే కార్యక్రమం చేయాలని చెప్పి తలంపుతో ఏర్పాటు చేసినటువంటి, ఏదన్నా వస్తువు కొనుక్కున్నా కానీ కూరగాయల దగ్గరికి వెళ్ళినా కనీసం టీ షాప్ టీ తాగడానికి వెళ్ళినా సరే అంతా కూడా వాళ్ళన్నీ కూడా డిజిటల్ చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుకూలంగా మనం కూడా ఇవాళ ఎవరి చేతిలో కూడా నిజంగా చెప్పాలంటే జేబులో ఎవరు కూడా డబ్బులు పెట్టుకోకుండా ఫోన్ ద్వారాగానే అన్ని పేమెంట్లు కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని ఒక టెక్నాలజీ రూపం ఏదైతే డెవలప్ అవుతుందో అనుకూలంగా కూడా దీన్ని మార్చాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మనం ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఈ రోజు మనం టోల్ ప్లాజా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క చెక్ పోస్ట్ దగ్గర ఈ కార్యక్రమాన్ని ఈ రోజు మనం ప్రారంభించుకోవడం చాలా శుభ పరిణామం. దీన్ని ఖచ్చితంగా రైతు సోదరులందరూ కూడా ఈ నియోజకవర్గంలో కానీ ఇతర ప్రాంతాల నుంచి వెళ్ళేటువంటి రైతు సోదరులందరూ కూడా దీన్ని పూర్తిగా కూడా వినియోగించుకొని క్యాష్ అనేటువంటిది లేకోకుండా కూడా మనం డిజిటల్ రూపంలో మనం పేమెంట్లు చేసుకుంటూ మీ అందరికి కూడా అనుకూలంగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది అనే ఆలోచనతోటి దీన్ని తీసుకురావడం జరిగింది.